చందమరావే జ జాబిల్లి రావే కొండకి రావే గోగు పూలు తేవే చంద మరా రావే కొండకి రావే గోగు పూలు తేవే చందమరావే జిల్లి రావే బిధ రావే బంతి పూలు తేవే చందమ మే రావే పరుదిశ రావే పాలు పెరుగుతేవే చందమరావే జిరావే అన్నింటినీ మా బైకివే చందమరావే జిరావే జబిల్లి రావే గోగు పూలు తేవే జబిల్లి రావే మా అమ్మంటే మాకిష్టం మా నాన్నంటే మహా ఇష్టం మా అమ్మైనా మా నాన్నైనా మనుషులు కనుక ఇష్టం మా అమ్మంటే మాకిష్టం మా నాన్నంటే ఇష్టం మా అమ్మైనా మా నాన్నైనా మనుషులు కనుక ఇష్టం మా ఇల్లు అంటే మాకిష్టం మా ఊరంటే ఇష్టం మా ఇల్లు అంటే మాకిష్టం మా ఊరంటే మహా ఇష్టం తల్లి తండ్రి ఇల్లు ఊరు అని సంబంధ బాంధవ్యాల మీద మర్యాదలు పెంచేవిగా ఉంటాయి జో జో ముకుందా ముకుంద రమానంద రామగోవిందో జో జో అచ్యుతానంద జోజో ముకుంద రారపరమానంద రామగోవింద జో కన్నా జో రాగాలు పాడుకుంటా తెలుగు తల్లులు తమ పిల్లల్ని నిద్రపుచ్చడం పూర్వం బాగా కనబడేది ప్రతి తల్లికి తమ పిల్లలు జో తానంద ఒక కృష్ణుని వలె ముకుందుని వలె రాముని వలె గోవిందుని వలె కదా ఓకే థ్యాంక్ యూ ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నాకు సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్